సూరహ్ అల్ - ఫజర్. వల్ ఫజ్రి వలయాలిన్ అష్రిన్ వల్ షఫ్ఇ వల్ వత్రి వల్ లైలి ఇజా యస్రి. హల్ ఫీ జాలిక ఖసమున్ లిజీ హిజ్రిన్. అలం తర కైఫ ఫఅల రబ్బుక బిఆదిన్ ఇరమ జాతిల్ ఇమాది అల్లతీ లం యుఖ్లక్ మిస్లుహా ఫిల్ బిలాది వసమూద అల్లజీన జబుల్ సఖ్ర బిల్ వాది వఫిరౌన జీల్ ఔతాది అల్లజీన తగౌ ఫిల్ బిలాది ఫఅక్సరు ఫీహాల్ ఫసాద ఫసబ్బ అలైహిం రబ్బుక సౌత అజాబిన్ ఇన్న రబ్బక లబిల్ మిర్సాది. ఫఅమ్మాల్ ఇన్సాను ఇజా మా ఇబ్తలాహు రబ్బుహు ఫఅక్రమహు వనఅమహు ఫయఖూలు రబ్బీ అక్రమని. వఅమ్మా ఇజా మా ఇబ్తలాహు ఫఖదర అలైహి రిజ్ఖహు ఫయఖూలు రబ్బీ అహానని. కల్లా బల్ లా తుక్రిమూన అల్ యతీమ వలా తహద్దూన అలా తఆమిల్ మిస్కీని వతఅకులూనల్ తురాస అకలన్ లమ్మన్ వతుహిబ్బూనల్ మాల హుబ్బన్ జమ్మన్. కల్లా ఇజా దుక్కతిల్ అర్దు దక్కన్ దక్కన్ వజాఅ రబ్బుక వల్ మలకు సఫ్ఫన్ సఫ్ఫన్ వజీఅ యౌమైజిన్ బిజహన్నమ యౌమైజిన్ యతజక్కరుల్ ఇన్సాను వఅన్నా లహుల్ జిక్రా. యఖూలు యా లైతనీ ఖద్దమ్తు లిహయాతీ ఫయౌమైజిన్ లా యుఅజ్జిబు అజాబహు అహదున్ వలా యూసిఖు వసఖహు అహదున్. యా అయ్యతుహన్ నఫ్సుల్ ముత్మయిన్నతు ఇర్జిఈ ఇలా రబ్బికి రాదియతన్ మర్దియ్యతన్ ఫద్ఖులీ ఫీ ఇబాదీ వద్ఖులీ జన్నతీ.
సూరహ్ ఫజర్. అమిత దయగలవాడును ప్రేమించువాడునగు అల్లాహ్ పేర. ఉదయకాలము యొక్క సాక్షి, మరియు 10 రాత్రుల సాక్షి, మరియు సరిబేసిల సాక్షి, మరియు గడిచిపోవునప్పటి రాత్రి యొక్క సాక్షి. నిశ్చయముగా నిందు బుద్ధిమంతులకు గొప్ప ప్రమాణము గలదు. నీ ప్రభువు ఆదును, ఇరము అను వారిని పెద్ద స్తంభముల వంటి వారినెట్లు చేసెనో నీకు తెలియదా? పురములలో నెట్టి వారెవరును పుట్టింపబడియుండలేదు. మరియు లోయలో కొండరాతిబండలను తొలచినట్టి సమూదువారిని మరియు మేకులు గల ఫిరౌనును ఎట్లు చేసెనో నీకు తెలియదా? వీరందరును పురములలో చెలరేగియుండిరి మరియు అందు చాలా ఉపద్రవములు చేయుచుండిరి. కావున నీ ప్రభువు వారిపై బాధ అనేది కొరడా దెబ్బ వేసెను. నిశ్చయముగా నీ ప్రభువు వేచియున్నాడు. కావున మానవుని ప్రభువు మానవుని పరీక్షించునప్పుడు వానికి గౌరవమును బహుమానములను నొసగినచో వాడు మానవుడు నా ప్రభువు నన్ను గౌరవించెను అని పలుకును. మరియు దేవుడు వానిని పరీక్షించునప్పుడు వాని ఆహారమును తగ్గించినచో నా ప్రభువు నన్ను అవమానించెను అని వాడు పలుకును. ఇట్లు కాదు, కానీ మీరు తండ్రి లేని బిడ్డను గౌరవించుట లేదు, మరియు నిరుపేదకు అన్నము పెట్టుటకు మీరు ప్రోత్సాహపరచుట లేదు. మరియు మీరు చచ్చిన వారి పొత్తును సమస్తము లాగుకొని తిందురు, మరియు మీరు ధనమును చాలా ప్రేమింతురు. ఇట్లు కాదు, భూమిని దంచి దంచి తత్తునీయలుగా చేయబడునప్పుడు, మరియు నీ ప్రభువు వచ్చినప్పుడు, మరియు వరుసలు దీరి దేవదూతలు వచ్చినప్పుడు, మరియు ఆ దినమునందు నరకము తేబడునప్పుడు, ఆ దినమునందు మానవుడు బుద్ధి తెచ్చుకొనును. మరియు ఇప్పుడు వాడు బుద్ధి తెచ్చుకొనుటకు అవకాశము ఎక్కడ గలదు? వాడు నేను ముందుగానే ఈ పరలోక జీవితమునకు గాను పుణ్యకార్యములు చేసి పంపుకొని యుంటినేని ఎంత బాగుండేది అని పలుకును. మరలా ఆ దినమునందు దేవుడు శిక్షించునట్లు ఎవడును శిక్షింపజాలడు, మరియు దేవుడు బంధించినట్లు ఎవడును బంధింపజాలడు. ఓ శాంతము పొందిన ఆత్మ, ఓ శాంతము పొందిన ఆత్మ, నీవు నీ ప్రభువునొద్దకు పొమ్ము. నీవు అతనితో సంతసింతువు, అతడు నీతో సంతసించును. మరల నా ప్రియభక్తులలో చేరుము మరియు నా స్వర్గములో ప్రవేశింపుము అని దేవుని సెలవగును.